మేల్, ఒక ఫీమేల్. ఫీమేల్.
ఈరోజు మన సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారంగా మన రామేశ్వరం బండ గ్రామ పరిధిలో గల వీకర్ సెక్షన్ కాలనీ నందు కమ్యూని కాన్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా సంగారెడ్డి జిల్లా నుండి వివిధ ప్రాంతాలలో పనిచేసే పోలీస్ సిబ్బంది కూడా హాజరు కావడం జరిగింది. దీని యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ప్రజలకు బ- ప్రజలకు పోలీసు దగ్గర కావటం కోసం ఒకటి, అలాగే నేరాలను నిర్మూలించడం కోసం, ఒకవేళ ఎవరైనా నేరస్తులు ఉన్నా కూడా వాళ్ళని పసిగట్టడం కోసం, ఏదైనా నిషేధిత పదార్థాలు కానీ, అలాగే ఏదైనా సరి అయిన డాక్యుమెంట్స్ లేకుండా ఏమైనా థెఫ్ట్కు గురైనటువంటి వాహనాలు ఉన్నా కూడా తనిఖీ నిమిత్తం వాటిని కనుగొనడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదే అదేవిధంగా ఇటు కార్యక్రమం అనంతరం ఇక్కడ ఇక్కడి ఉన్న కాలనీ వాసులందరికీ కూడా కొంచెం చట్టాలపైన అవగాహన, అలాగే ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన మరియు డ్రగ్స్ వాడకూడదనే ఉద్దేశంతో, అలాగే వాళ్ళకి సైబర్ నేరాలపైన కూడా అవగాహన కలిగించడం జరిగింది.